Welcome to our channel. రేపు వందేళ్ల తర్వాత వస్తున్నటువంటి అతి అద్భుతమైనటువంటి రోజు అమావాస్య పుష్యమి నక్షత్రం. అలాంటిలోని అలా అందులోని ఇలాంటి రోజు ఆషాఢ మాసంలో వచ్చిందంటే అంతకంటే పవిత్రమైనది ఉండదని పంచాంగకర్తలు తెలియజేస్తూ ఉన్నారు. వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మరి అలాగే ఎంతోమందికి ఇష్టమైన ఈ రోజున ఎంతో విశిష్టత కూడా సంతరించుకుంది. అతి అద్భుత అరుదుగా వచ్చేటటువంటి యొక్క రోజున ముఖ్యంగా దక్షిణాది వారి ఈ రోజున ఆషాఢ అమావాస్య అంటే ఉత్తరాది ప్రాంత వారు హరియాల అమావాస్య అనే పేరుతో దీన్ని పిలుచుకుంటూ ఉంటారు. అయితే సహజంగా మనం ఎన్నో దేవత పూజలు, హోమాలు, అభిషేకాలు ప్రతిరోజు చేయించుకుంటూ ఉంటాము. కొంతమంది ఉపవాస ఉపాసన పరులు, తత్ర తంత్రవేత్తలు, అలాగే దేవతా సంబంధమైన పూజలు బాగా చేసుకునే వారికి ఆషాఢ అమావాస్య పుష్యమి నక్షత్రము చాలా విశేషమైన పురాణాలు చెప్తూ ఉన్నాయి. మనకు వృక్షదేవత ఆరాధన కూడా హిందూ ధర్మంలో సంప్రదాయమైన, అందుకనే రావి చెట్టు చుట్టూ అలాగే మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. అలాగే మామిడి చెట్టు దగ్గర కూడా తిరుగుతూ ఉంటాం. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం. అయితే అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం ఉన్న సమయంలో ప్రకృతిలో ద్విగుణీకృతమైన ఉన్న దేవతా వృక్ష ఆదివారం పుష్యమి నక్షత్రం ఉన్న యొక్క రేపు అద్భుతమైన ఈ రోజున ప్రకృతిలో ద్విగుణీయకృతమైన ఉన్న దేవతా శక్తులు ఈ రోజు భూమి మీద సంచరిస్తూ ఉంటాయి. అంటే రేపు ఆగస్టు నాలుగు అన్నమాట. పుష్యమి నక్షత్రానికి అధిపతి శని భగవానుడు కాబట్టి పుష్యమి నక్షత్రానికి దేవత బృహస్పతి. నవగ్రహాల్లో ఒక గ్రహం దేవత గురువు. అందుకే పుష్యమి నక్షత్రం బృహస్పతిన ఎంతో ప్రారంభమవుతుంది. నవగ్రహాల అత్యంత శుభకరుడు అయిన బృహస్పతి. పుష్యమి నక్షత్రం అర్థం ఏమిటంటే పోషింపబడేది, పోషించేది, పుష్టిని కలిగించేది. అనగా మనం యొక్క పుష్యమి నక్షత్రంలో ఏది చేసినా మనకు అనుకూలంగా మారుతుంది. ఈ యొక్క పుష్యమి నక్షత్రంలో ఏ పని మొదలుపెట్టినా తొందరగా అవుతుంది. కారణం ఏంటంటే మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో క్షిప్రత్రాలలో అంటే అశ్వని, పుష్యమి, హస్త నక్షత్రం ఈ మూడు నక్షత్రాలు ఏ పని చేసినా అత్యంత శీఘ్రంగా ఫలిస్తాయి. మన దే మన దేవతల్లో వినాయకుడికి సంబంధించి దేవతలు చూస్తున్నట్లయితే క్షిప క్షిప్ర గణపతి అంటారు. అంటే అన్ని గణపతులు యోగాలను ఇస్తాయి. కానీ ఈ యొక్క క్షిప్ర గణపతి ఎవరైతే ఆరాధిస్తారో చాలా తొందరగా వారి యొక్క కోరికలు నెరవేరుతాయని అంటారు. ఈరోజు ముఖ్యంగా ఈ పదార్థాలకు దూరంగా ఉండండి. ఈ యొక్క అమావాస్య రోజు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య కాబట్టి ఈరోజు మాంసాహారానికి దూరంగా ఉండండి. అదేవిధంగా మందు మాంసాలను అస్సలు తినకూడదు. ఉల్లిపాయ అసలు వేసుకోకూడదు. ఉల్లిపాయ వెల్లుల్లి వేసినటువంటి పదార్థాలు అసలు తినకూడదు. ఈరోజు చనిపోయినటువంటి మన పూర్వీకులు భూమికి వచ్చేటటువంటి రోజు కాబట్టి వారికి తగిన పిండ తర్పణాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు జీవితంలో ఎన్నో యోగాలు కలుగుతాయి. వందేళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ రోజున ఎంతో అత్ అత్య అతీంద్రియ శక్తులు కలిగి ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.